మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఎలివేటర్ కారిడార్ భూసేకరణకు స్థల యజమానులు వ్యతిరేకిస్తున్నారా?
పబ్లిక్లో రా, పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకో, దాని గురించి నువ్వు డిస్కస్ చేసుకో.
సర్వేకొస్తున్న అధికారులను ముప్పుతిప్పలు పెడుతున్నారా? నష్టపరిహారం తేల్చకుండా భూసేకరణ ఏమిటని ప్రశ్నిస్తున్నారా?
మీరు ఎలా సర్వే చేస్తారు? సర్వే చేసి మీరు ఎలా తీసుకొని పోతారు? ఇది అసలు తప్పే తప్పు. ఇది
200 ఫీట్లు వద్దు, 100 ఫీట్లు ముద్దు అంటూ చేపట్టిన ఉద్యమం తీవ్రతరం అవుతుందా?
ఇల్లు ఎక్కడ పోతుంది? మాకు ఇల్లు ఉందా? ఎన్ని 40 సంవత్సరాల నుంచి ఈ ఇంట్లోనే ఉన్నాము.
మొన్న వేము నరేందర్ రెడ్డి, నిన్న Ponnam Prabhakar, నేడు Mynampally Hanumantharao, Raju properties owners JAC చేస్తున్న ప్రయత్నానికి ఫలితం దక్కుతుందా?
ఉన్న పారామీటర్స్ ఫ్లైఓవర్ కానీ కింద లైన్స్ కానీ వస్తాయి. 112.
200 ఫీట్లు వద్దు, 100 ఫీట్లు ముద్దు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మనం 120 అని కాదు కానీ ఎంత చేస్తే అంత చూసాం.
హోప్ అయితే మాకు
అట్లీస్ట్ ఏంటంటే అది మన
దాని మీదనే ఆధారపడి ఉన్నాం సార్. ప్లీజ్.
secunderabad contonment నియోజకవర్గ పరిధిలో ఉన్న జింకానా మైదానం నుండి అల్వాల్ శామీర్పేట వరకు ఎలివేటర్ కారిడార్కు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కంటోన్మెంట్ బోర్డు సైతం కారిడార్ పనులకు ఆమోదం తెలిపింది. జింకానా మైదానం నుంచి శామీర్పేట వరకు 200 ఫీట్ల వరకు రోడ్డు వెడల్పు చేయనున్నారు. దీంతో రోడ్డుకు ఇరువైపులా ఉన్న వ్యాపార సముదాయాలు, నివాసాలు కోల్పోనున్నారు. 200 ఫీట్లకు బదులు 100 ఫీట్లకు కుదిస్తే తమకు కొంత మేలు జరుగుతుందని స్థల యజమానులు గత కొద్ది రోజులుగా పోరాటానికి సిద్ధమయ్యారు.
గవర్నమెంట్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం ఏందనేసి అంటే ఇక్కడ 100 అక్కడ 100 టోటల్ 200 కాకుండా ఏమన్నా కొంచెం తగ్గితే దానికి మేము థ్యాంక్ఫుల్గా ఉంటాం గవర్నమెంట్కి. మేము సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాము.
కొన్ని ప్రాంతాల్లో అయితే సంవత్సరాలుగా నివాసం ఉంటున్న పేదవారి పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. 200 ఫీట్ల రోడ్డు వెడల్పు చేపడితే తాము సర్వస్వం కోల్పోతామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎమ్మెల్యే గారు కానీ మన సీఎం గారు కానీ వాళ్ళు మాకు అంతా దృష్టి పెట్టాల. ఇప్పుడు సడన్గా వచ్చి ఇప్పుడు అన్ని మెజర్మెంట్ చేసి అట్లా చేస్తే మా పిల్లలు అన్ని చదువుతుండ్రు, కాలేజీ పోతుండ్రు, అంతా డిస్టర్బెన్స్ అవుతుంది. మా పరిస్థితి ఎట్లా అప్పుడు?
పలు శాఖల అధికారులు సర్వేలు నిర్వహిస్తూ తమ ఇల్లు డాక్యుమెంట్స్ ఇవ్వాలంటూ ఒత్తిడి తీసుకొస్తున్నారని, అసలు నష్టపరిహార సొమ్ము ఎంత కట్టిస్తారో కూడా స్పష్టత ఇవ్వలేదని కాంగ్రెస్ ప్రభుత్వం తమకు తీవ్ర అన్యాయం చేస్తుందంటూ వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఎలా తీసుకొని పోతారు? ఇది అసలు తప్పే తప్పు. ఇది అంతా తీసుకోపోవడానికి మాకు చాలా ప్రెషర్ పెడుతున్నారు. వచ్చి పేపర్ తీసి పెట్టండి, ఇంటికి కొలతలు తీసుకొని వెళ్తున్నారు. మాకు ఉండాలని ఉందా మీకు తీసుకొని చేయాలని?
పేద తనిఖ తేడా లేకుండా అందరినీ కలుపుకుంటూ రోడ్డు వెడల్పు బాధితులు రాజు ప్రాపర్టీస్ ఓనర్స్ జేఏసీగా ఏర్పడ్డారు. 200 ఫీట్లకు బదులు 100 ఫీట్లకు కుదించాలంటూ ఇప్పటికే రాజు ప్రాపర్టీస్ ఓనర్స్ జేఏసీ సభ్యులు కలవని నాయకులు లేరు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నుండి మంత్రి పొన్నం ప్రభాకర్, తెలంగాణ రాష్ట్ర chief adviser Vemu Narender Reddy, Bellampalli MLA వినోద్లతో పాటు పలువురిని జేఏసీ సభ్యులు కలిసి రోడ్డు వెడల్పు ప్రక్రియను 100 ఫీట్లకు కుదించాలని విజ్ఞప్తి చేశారు. జేఏసీ కన్వీనర్గా తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా సారథ్యంలో ప్రభుత్వ పెద్దలను కలుస్తూ వినతి పత్రాలను అందజేస్తూ రోడ్డు విస్తరణ విషయంలో మరోసారి పునరాలోచన చేయాలంటూ విజ్ఞప్తి చేస్తూ తమ పోరాటాన్ని ఉధృతం చేశారు. నగరంలో పలు చోట్ల ఎలివేటర్ కారిడార్ 80 ఫీట్ల వెడల్పుతో చేపట్టారని, కంటోన్మెంట్ విషయానికి వచ్చేటప్పటికి రోడ్డుకి ఇరువైపులా 100 ఫీట్లతో 200 ఫీట్లకు ప్రణాళిక సిద్ధం చేశారని, అయితే 100 ఫీట్లకు కుదిస్తే భూసేకరణ స్థల యజమానులు పూర్తిగా సహకరిస్తారని ప్రభుత్వ పెద్దల దృష్టికి జేఏసీ సభ్యులు తీసుకెళ్లారు. మరోసారి రాజీవ్ ప్రాపర్టీస్ ఓనర్స్ జేఏసీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే mynampally హనుమంతరావును శుక్రవారం కలిశారు. సుమారు 100 మంది బాధితులు mynampally హనుమంతరావును కలిసి తమ ఆవేదన వినిపించారు. ఎన్నో సంవత్సరాలుగా రాజీవ్ రహదారికి ఇరువైపులా ఉన్న నిర్మాణాల ద్వారా వాటి నుండి వచ్చే అద్దె డబ్బులతో జీవనాన్ని కొనసాగిస్తున్నామని, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో తమ జీవితాలు రోడ్డున పడతాయని వారు mynampally హనుమంతరావుకు వివరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి రాజు ప్రాపర్టీస్ ఓనర్ సమస్యను వివరించి రోడ్డు విస్తరణను కుదించాలని జేఏసీ చైర్మన్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా mynampally హనుమంతరావుకు విజ్ఞప్తి చేశారు. మంత్రి శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్లతో మాట్లాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి రోడ్డు విస్తరణ అంశంపై చర్చిస్తానని mynampally హనుమంతరావు హామీ ఇచ్చారు.
సరే, తీసుకో ఇది పిక్చరు. తీసుకుంటే రేపు ఇంపార్టెంట్ కొంతమంది వస్తే రేపు సాయంత్రం నేను శ్రీధర్ బాబుని కల్పించి అక్కడ చెప్తాము. నేను సీఎం గారు ఇన్ఛార్జ్ మంత్రి
వీళ్ళ సైడ్ నుంచి ఇంకొక ప్రపోజల్ కలెక్టర్ కూర్చున్నారు. మీరు అన్ని మాట్లాడాలి, అన్ని పిలుచుకొని అనుకోండి. మీకు తక్కువ మాత్రం సీఎం
మొదటి నేను చూస్తాను. లేదా క్లారిటీ తీసుకొని తీసుకుపోదాం, ఎందుకు మనం పూర్తిగా తీసుకుపోయి మాట సీఎం గారు అదే చెప్తాను.
కొన్ని వేల మంది ఉపాధి కోల్పోతున్నారు. ప్రాబ్లం.
200 ఫీట్ల నుండి కనీసం 150 ఫీట్లకు కుదిస్తే కొంతమేరకైనా బాధితులకు న్యాయం చేసిన వారమవుతామన్న ఆలోచనతో నాయకులున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని స్వయంగా కలిసి రాజీవ్ ప్రాపర్టీస్ ఓనర్స్ బాధితుల సమస్యలను వివరించగలిగితే కొద్దిగా మేరకైనా న్యాయం చేయగలుగుతామని ప్రజాప్రతినిధులు ఆలోచిస్తున్నారు. ఇప్పటికే సర్వేలు చేపట్టిన రెవెన్యూ శాఖ అధికారులకు స్థల యజమానులు సహకరించకపోగా వారిని ప్రశ్నల వర్షంతో ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి లేకపోలేదు. నష్టపరిహారం ఎంతవరకు వస్తుందో కనీసం స్పష్టత ఇవ్వకుండా అధికారులు సర్వే చేస్తూ ఇంటి పత్రాలను అడుగుతుండటంతో బాధితుల్లో ఆందోళన నెలకొంది. కొన్ని చోట్ల సర్వేకు సహకరిస్తుండగా మరికొన్ని చోట్ల సర్వే అధికారులపై స్థల యజమానులను ప్రశ్నల వర్షం కురిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాజీవ్ ప్రాపర్టీస్ ఓనర్స్ జేఏసీ సభ్యులు ముఖ్యమైన నాయకులను కలుస్తూ తమ ప్రయత్నంలో తామున్నారు. mynampally హనుమంతరావు హామీతో స్థల యజమానుల్లో కొంతమేరకు ధైర్యం నెలకొంది. ఏడాది పాటు నామినేటెడ్ పదవి పొడిగింపు జరిగిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి? నామినేటెడ్ పేరు మార్పు సాధ్యమేనా? ఆశావాహ నేతలకు నామినేటెడ్ పదవి దక్కుతుందా? నువ్వా నేనా అంటూ సాగుతున్న ఇద్దరి నేతల మధ్య పోరులో నామినేటెడ్ పదవి దక్కేదెవరికి?
పంతం నీదా నాదా హై.
అనుభవంతో సిట్టింగ్ స్థానంలో ఉన్న రామకృష్ణను కాదని మరొకరికి కేటాయింపు జరుగుతుందా?
సొంతం నీకా నాకా హై.
ఆశతో ఎదురు చూస్తున్న భానుక దంపతుల్లో ఒకరికి నామినేటెడ్ దక్కేనా?
పగ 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 తెగ
సదాకేశ్వరరెడ్డి ప్రయత్నంతో కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు వచ్చేనా? కీ రోల్ ఉన్న ఈటల రాజేందర్ ఎవరి వైపు మొగ్గు చూపబోతున్నారు?
మరిగిన రక్తం మాదే మాదే హై. తెగ తెగ తెగ
భానుక రామకృష్ణల మధ్య పోటీ తారాస్థాయికి చేరిన వేళ ఇద్దరి మధ్య సాగుతున్న పోరులో విజయం వరించేదెవరిని? సై అంటూ సిద్ధమైన నేతల్లో చక్రం తిప్పబోతుందెవరు? నామినేటెడ్ కుర్చీలో కూర్చోబోతుందెవరు? మార్పు తథ్యం కాబోతుందా? సిట్టింగ్ నామినేటెడ్ మెంబర్నే మరలా కూర్చోబెడతారా? అసలు నేతల బలం బలగం ఏమిటి? వాచ్ ఫోకస్ నామినేటెడ్ నువ్వా నేనాపై నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
వేద్దాం సై, చూద్దాం సై, కత్తెర కొనలకు కత్తుల మొనలకు యుద్ధం సై.
కంటోన్మెంట్లో ఇప్పుడు నామినేటెడ్ పదవి బీజేపీ నేతలను ఊరిస్తుంది. ఇన్నాళ్ళు ఈ సీటుపై మూడేళ్ల పాలన అందించిన రామకృష్ణకు కొరకరాని కొయ్యలుగా సొంత పార్టీ నేతలే మారడంతో ఇప్పుడు అందరిలో ఆసక్తి నెలకొంది. మొన్నటి వరకు డాక్టర్ యాక్టర్ అంటూ పలకరించుకుని నువ్వు లేక నేను లేను అన్న స్థాయిలో ఉన్న ఇద్దరు నేతల మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా విభేదాలు తలెత్తగా ఈసారి మార్చాలంటూ భానుక తీవ్ర ప్రయత్నాలు చేస్తుంటే సదాకేశ్వరరెడ్డి ఎన్నికలు పెట్టాలంటూ తన వంతుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే ఈ విషయంలో బీఆర్ఎస్ బోర్డు మాజీ మెంబర్లు కూడా కోర్టును ఆశ్రయించే పనిలో పడితే ఇప్పటికే కాంగ్రెస్ నేతలు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి కోర్టుకు వెళ్లాలన్న ఆలోచనతో కూడా ఉన్నారు. జేఏసీగా ఏర్పడిన నేతలు కూడా నామినేటెడ్ పదవి ఏడాది కాలం పొడిగించడంతో షాకు గురికాగా భవిష్యత్తు కార్యాచరణపై కూడా ఆలోచనలు పడ్డారు. అయితే ఇప్పుడు అందరి చూపు కూడా కోర్టు వైపే ఉండడం విశేషం.
సై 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 పంతం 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 నీదా నాదా హే.
ప్రస్తుతం నామినేటెడ్ పదవి ఆశిస్తున్న బోర్డు మాజీ ఉపాధ్యక్షులు భానుక నర్మదా మల్లికార్జున దంపతులు ఈసారి తప్పక నామినేటెడ్ పదవిలో వీలైతే తమకు, లేకపోతే కొత్త వారికి అవకాశం ఇవ్వండి అంటూ గట్టిగానే పట్టుబడుతున్నారు. అయితే యాక్టర్ గా రామకృష్ణను ప్రేమగా పిలుచుకునే భానుక మల్లికార్జున్ కు ఎక్కడ కాలిందో తెలియదు కానీ ఈసారి ఆ పదవి నుంచి తప్పించాలంటూ గట్టిగానే ప్రయత్నాలు మొదలుపెట్టారు. అందులో భాగంగా రాష్ట్ర అధ్యక్షుడి నుంచి మొదలుకొని కేంద్ర మంత్రుల వరకు, ముఖ్య నేతల నుంచి మొదలుకొని చక్రం తిప్పగల ఎంపీ ఈటల రాజేందర్ వరకు అందరితో కలిసి తన ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇక ఎంపీ ఈటల వెంట రోజు ఉంటూ ఒత్తిడి తీసుకురావడంతో పాటు అప్పుడు బానుక నర్మదా కోసం కొత్త వాహనాన్ని కూడా కొని సిద్ధం చేసి ఎంపీ ఈటల రాజేందర్తో కలిసి నేడు అదే కారులో పర్యటన కూడా చేసినట్లుగా పరిస్థితి ఉండగా ఈటలపై పూర్తి నమ్మకంతో హస్తినాలో చక్రం తిప్పేస్తామంటూ ఈసారి మార్పు తథ్యమంటూ గట్టిగా నమ్ముతున్నారు. బానుక నర్మదా గతంలో బోర్డు పదవిలో ఉపాధ్యక్షులుగా పనిచేయడంతో పాటు ఆమె వైపే ఆలోచన చేస్తున్నట్లు సమాచారం కాగా ఏది ఏమైనా ఈసారి ఆ సీటు తమదైన ధీమాలో ఉండడం విశేషం.
సొంతం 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 నీకా నాకా హే నీ.
ప్రస్తుతం మూడేళ్లుగా ఆ నామినేటెడ్ పదవిపై కూర్చున్న జన్యావుల రామకృష్ణ కూడా అదే తరహాలో ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అయితే ఇంతవరకు కూడా తన మిత్రుడు డాక్టర్ గా పిలుచుకునే భానుక మల్లికార్జున్తో నేరుగా వైరం లేకపోయినా ఇక కయ్యానికి కాలు దువ్వుకున్న వేళ తానేంటో నిరూపించుకోవడానికి ఢిల్లీ పెద్దల్ని కలిసి ఈసారి కూడా నీకే అన్న సంకేతాలు అందుతున్నట్లు సమాచారం. మరో ఏడాది కూడా పొడిగింపులో తనకే నామినేటెడ్ మెంబర్ గా పదవి దక్కుతుందన్న ధీమాతో రామకృష్ణ ఉండగా విశాఖలో మోదీ పర్యటన పనులతో బిజీగా ఉన్న ఓ కన్ను ఇటువైపు వేసి అదృష్టం చేయి జారకుండా ఎక్కడ టచ్ చేయాలో అక్కడ ఆల్రెడీ ఖర్చు వేసినట్లుగా సమాచారం. అయితే ఢిల్లీ టు వైజాగ్ అన్నట్లుగా రామకృష్ణ పర్యటనలు సాగుతుండగా తనకు గాడ్ ఫాదర్లుగా ఉన్న కొందరు నేతలతో ఇప్పటికే చక్రం తిప్పేసినట్లు ప్రచారం కూడా సాగుతుంది. నియోజకవర్గ కాషాయ శ్రేణులపై అనుకున్న పట్టుతో పాటు అన్నింటా ఆయన సేవలు అవసరమైన వేళ పార్టీ పెద్దలు కూడా ఆయన అందించిన విన్నపంపై ఆలోచన చేస్తుండగా రామకృష్ణ మాత్రం పనైపోయిందంటూ కూల్గా ఉండడం విశేషం. మరి ఆయనకు అంతలా నమ్మకం ఏమిటి అన్న ప్రశ్నలు వినిపిస్తుండగా చట్టాలను చదివిన రామకృష్ణకు ఒకవేళ చెయ్యి జరిన మరలా 2 నెలల్లో ఎన్నికలు తెప్పించినా పెద్దగా ఆశ్చర్యపోయేది ఏమీ లేదన్నది కొందరు వాదన కాగా ఇన్నాళ్లు తాను చేసిన పనితనానికి పార్టీ పెద్దలు కాదనుకోరు అంటూ ధీమాలో ఉండడం విశేషం.
నీదా నాదా హే సొంతం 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 నీకా నాకా హే
1-2 రోజుల్లో నామినేటెడ్ కేటాయింపు ఎవరికి అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉండగా నామినేటెడ్ పొడిగింపు పొందిన 56 కంటోన్మెంట్ల లిస్టు కూడా వెలువడనుంది. గెజెట్ రూపంలో వారి పేర్లు రానుండగా ఎంపీ ఈటల మరి ఈ విషయంలో చక్రం తిప్పుతారా లేక రామకృష్ణ గాడ్ ఫాదర్లు రామకృష్ణకే ఓటేస్తారా అన్నది సస్పెన్స్ గా ఉండగా ఇద్దరు నేతల్లో కాస్త టెన్షన్ ఉన్నప్పటికీ వారు మాత్రం నవ్వుతూ అందరినీ పలకరిస్తూ మాదే అన్న ధీమాతో ఉండగా మరి ఏం జరగబోతుంది అన్నది బీజేపీ శ్రేణుల్లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
కత్తెర కొనలకు కత్తుల మొనలకు యుద్ధం సై సిద్ధం.
తెలంగాణ ఉద్యమాన్ని ఉరకలెత్తించాడు. గులాబీ పార్టీకి సోషల్ మీడియాలో ప్రశ్నించే గొంతుకగా మారారు. జాతీయ స్థాయి మీడియా రంగంలో తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకున్న ఆ నేతకు అరుదైన గౌరవం దక్కింది. ఇన్నాళ్ల ఆయన శ్రమకు తగిన ఫలితం వచ్చింది. మీడియా రంగంలో ఆయన చేసిన ప్రయత్నానికి డాక్టరేట్ను వరించగా representation and presentation of Dalits in media వ్యాసానికి డాక్టరేట్ను అందుకొని మరో విజయాన్ని అందుకున్నారు. ఆయన చేసిన ప్రయత్నానికి సరైన రీతిలో గుర్తింపు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి దక్కగా డాక్టరేట్ అందటంపై కార్పొరేషన్ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రతినిధి మన్నె క్రిషాంక్ సంతోషం వ్యక్తం చేశారు. ప్రశ్నించే గొంతుకగా నిత్యం టీవీ స్క్రీన్పై చర్చాగోష్ఠులతో మొదలుకొని సోషల్ మీడియాలతో ప్రత్యర్థి పార్టీలను కంగారెత్తించి మన్నె క్రిషాంక్కు మరో అదృష్టం వరించింది. డాక్టరేట్ అందుకోవాలన్న ఆయన ప్రయత్నం సీనియర్ ప్రొఫెసర్ కర్ణం నరేందర్ సారథ్యంలో సాగగా ఆయన చేసిన ప్రయత్నానికి ఆయన ఎంచుకున్న టాపిక్ ఉస్మానియా యూనివర్సిటీలో డాక్టరేట్ను అందుకున్నారు. ప్రజా నాయకుడిగా బీఆర్ఎస్ పార్టీలో ముఖ్య నాయకుడిగా కొనసాగుతున్న క్రిషాంక్ కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేకపోయినా తన మాటలతో ప్రజల్లో చైతన్యం తీసుకురాగల సత్తా ఉన్న నాయకుడిగా ఎదగడంతో పాటు యువత మెచ్చిన నాయకుడిగా మంచి గుర్తింపు దక్కించుకున్నారు. అయితే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తెలంగాణ ఉద్యమంలో ప్రాతినిధ్యం వహించి మంచి గుర్తింపును దక్కించుకున్న క్రిషాంక్ ఇప్పుడే అదే యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ను అందుకున్నారు. ఇప్పటికే పీహెచ్డీని పూర్తి చేసి తనకంటూ ప్రత్యేకతను జర్నలిజంలో సాధించిన క్రిషాంక్ మీడియాలో దళితుల ప్రాధాన్యం మరియు ప్రజెంటేషన్ అనే వ్యాసానికి గాను ఉస్మానియా విశ్వవిద్యాలయం పరిశోధక పండితుడు క్రిషాంక్ డాక్టరేట్ను ఇచ్చి అభినందించింది. ఆయన రాసిన వ్యాసానికి 100కు 100 మార్కులు అందుకోగా ప్రొఫెసర్ నరేంద్ర సహకారంతో డాక్టరేట్ను అందుకున్నారు. ఇన్నాళ్లు నాయకుడిగా ఉద్యమ నేతగా ఉన్న క్రిషాంక్ ఇకపై డాక్టర్ మన్నె క్రిషాంక్ గా పిలువబడనుండగా ఆయనకు అందిన డాక్టరేట్ పై ఆయన అభిమానులతో పాటు ఆయన సన్నిహిత నేతలు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేయగా తనకు అందిన డాక్టరేట్ పై క్రిషాంక్ కు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
దేశ విదేశాల్లో సైతం మంచి పేరును సంపాదించుకున్న క్లబ్ గా ప్రసిద్ధిగాంచింది. ఎన్నో సేవా కార్యక్రమాలతో ప్రత్యేకతను చాటుకోగలిగింది. సుమారు 2000 సేవా క్లబ్లకు మద్దతుగా ఆ క్లబ్ నిలిచింది. ఎంతో చరిత్ర కలిగిన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ అధ్యక్షుడిగా ఇరుకుల్ల రామకృష్ణ బాధ్యతల స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. తెలుగు రాష్ట్రాలతో పాటు పలు రాష్ట్రాల నుండి వాసవి క్లబ్ సభ్యులు తరలివచ్చి నూతన అధ్యక్షుని సన్మానాలతో ముంచెత్తారు. secunderabad contonment నియోజకవర్గం 5వ వార్డు శ్రీపురి కాలనీలోని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రధాన కార్యాలయంలో సందడి వాతావరణం నెలకొంది. పెద్ద ఎత్తున పలు రాష్ట్రాల నుండి వాసవి క్లబ్ సభ్యులు తరలివచ్చారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ అధ్యక్షుడిగా ఇరుకుల రామకృష్ణ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని శుక్రవారం నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, వాసవి క్లబ్ సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఇరుకుల రామకృష్ణకు శుభాకాంక్షలు తెలిపారు. 2025 సంవత్సరానికి గాను వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ అధ్యక్షుడిగా తనను ఎన్నుకున్నందుకు రామకృష్ణ కృతజ్ఞతలు తెలిపారు. మరిన్ని సేవా కార్యక్రమాలతో దేశ విదేశాల్లో సైతం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కు పేరు ప్రఖ్యాతలను తీసుకురానున్నట్లు రామకృష్ణ వెల్లడించారు. 12 లక్షల రూపాయలతో నిపెడ్ ఆసుపత్రికి వాహనాన్ని అందజేశారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా చిలుకూరు బాలాజీకి ఎడ్ల బండిని అందజేసినట్లు అధ్యక్షుడు రామకృష్ణ తెలిపారు.
మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సుమారు 2000 క్లబ్బులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా అనేక రాష్ట్రాల్లో సేవలు అందిస్తున్న సంస్థ. మరి ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ సంస్థ ఇప్పుడు 2025లో నూతన అధ్యక్షునిగా ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. గతంలో కంటే కూడా రెట్టింపు ఉత్సాహంతో ఈ సంవత్సరం ఇంకా వినూత్నమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ను పురోభివృద్ధికి కృషి చేస్తానని, అదేవిధంగా
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ట్రెజరర్ గా సుజాత ఎంపికయ్యారు. సేవే లక్ష్యంగా క్లబ్ సభ్యులంతా ముందుకు సాగటం జరుగుతుందని ఆమె తెలిపారు. విద్య, వైద్యానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. 80,000 మంది సభ్యులుగా ఉన్న తమ క్లబ్ను 1,30,000 మంది సభ్యులుగా పెంచడమే తమ లక్ష్యమని సుజాత తెలిపారు. వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన వారు మెంబర్స్ గా ఉన్నప్పటికీ సేవా కార్యక్రమాలు అందరికీ అందిస్తామని ఆమె పేర్కొన్నారు.
సేవా కార్యక్రమాలు చేపట్టున్నాము. యాజ్ ఎ ట్రెషరర్ మేము అన్నిటికీ సపోర్ట్ చేస్తాము. అండ్ మా 80,000 మంది మాకు ఇక్కడ సభ్యులుగా ఉన్నారు. దాన్ని వచ్చి 1,30,000గా చేయాలని చెప్పేసి చాలా మంచి కార్యక్రమాలు సొసైటీకి చేసేందువల్ల.
secunderabad contonment నాయకులు సైతం పెద్ద సంఖ్యలో తరలివెళ్లి నూతన కమిటీ సభ్యులను అభినందనలతో ముంచెత్తారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడిగా ఎంపికైన రామకృష్ణను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సన్మానించారు. నూతన కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే శ్రీగణేష్ అభినందనలు తెలిపారు. శాల్వాతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి నూతన కమిటీ సభ్యులను అభినందించారు. సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా, మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లతో పాటు పలువురు కంటోన్మెంట్ కు చెందిన వాసవి క్లబ్ సభ్యులు నూతన కమిటీ సభ్యులను కలిసి సత్కారాలతో ముంచెత్తారు.
మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు పలు విభాగాల అధికారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు క్యూ కట్టారు. 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ పుష్పగుచ్చాలను అందజేసి శాల్వాతో సత్కరించారు. North zone DC Sammaiah, GHMC EE Sudarshan, DE Anjaneyulu, Chandrasekhar, AE చైతన్యలు తలసాని శ్రీనివాస్ యాదవ్ ను శుక్రవారం మారేడుపల్లి క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు బేగంపేట డివిజన్ పాటిగడ్డ అధ్యక్షుడు శేఖర్, అమీర్పేట్ డివిజన్ గాయత్రి నగర్ వాసులు, రామ్గోపాల్పేట్ డివిజన్ వాసులు తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకులు కిషోర్, ఆంజనేయులు, విజయ్, కోటేశ్వర్ గౌడ్, ప్రేమ్ కుమార్, కుమార్ యాదవ్, సురేష్, జితేందర్, శుక్లా, బాబా, వినోద్, సాయి, శివ తదితరులు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ పలు సామాజిక కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటున్నారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేలా తన వంతు సహాయ సహకారాలను రాంగోపాల్పేట్ డివిజన్ మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ అందజేస్తున్నారు. మారేడుపల్లి తలసాని శ్రీనివాస్ యాదవ్ క్యాంపు కార్యాలయంలో తలసాని చేతుల మీదుగా మహిళలకు జూట్ బ్యాగులను, కుట్టు మిషన్లను అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ అందజేశారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో వారిని ప్రోత్సహించేలా కుట్టు మిషన్లను అందజేయడం జరిగిందని అత్తెల్లి అరుణ శ్రీనివాస్ తెలిపారు. స్వయం ఉపాధి అవకాశాలను కల్పించి మహిళలు ఆర్థికంగా ఎదిగేలా ప్రోత్సాహాన్ని అందిస్తున్న అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ ను తలసాని శ్రీనివాస్ అభినందించారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు. ఈ సందర్భంగా రాంగోపాల్పేట డివిజన్ వాసులకు తలసాని శ్రీనివాస్ యాదవ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. సీనియర్ నాయకులు డివిజన్ అధ్యక్షుడు అత్తెల్లి శ్రీనివాస్ గౌడ్, కిషోర్, ఆంజనేయులు, విజయ్, జనార్దన్, రాజు, మహిళా నాయకులు లావణ్య, భాగ్య, ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు. శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్లి అయ్యప్ప స్వామికి ఇరుముడి సమర్పించిన బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తిరుప్రయాణమయ్యారు. తిరుగు ప్రయాణంలో పలు ప్రముఖ దేవాలయాలను దర్శించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. శ్రీకాళహస్తి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు టిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. మహేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, శ్రీశైలం యాదవ్, మహేందర్, ప్రవీణ్ తో పాటు పలువురు టిఎన్ శ్రీనివాస్ వెంట ఉన్నారు. ఒకరు స్థానిక ఎమ్మెల్యే, ఇంకొకరు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు. ఆహ్వానం అందగానే ఆ ఇద్దరూ కలిసి స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు భక్తి పారవశ్యం మధ్య తరించిపోయారు. కంటోన్మెంట్ చిన్నతోకట్ట సంజీవయ్య నగర్లో వరప్రసాద్ గురుస్వామి, శ్రీనివాస్ గురుస్వాముల ఆధ్వర్యంలో 25వ సన్నిధాన అయ్యప్ప పడిపూజ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గురుస్వామి వరప్రసాద్ ఆహ్వానంతో పూజా కార్యక్రమంలో మొదటగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ పాల్గొనగా, మాలధారణలో ఉన్న ఎమ్మెల్యే శ్రీగణేష్ పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో ఆయనతో కలిసి పడిపూజ వేడుకల్లో పలువురు పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి భక్తి కీర్తనల మధ్య ఆ ప్రాంతం మారుమ్రోగ్గా పూజా కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే శ్రీగణేష్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్నలు సన్మానించి స్వామివారి తీర్థప్రసాదాలను అందించారు. పూజా కార్యక్రమంలో అశోక్, యాదగిరి, పవన్, గురుస్వాములు అజయ్, కిరణ్, సునీల్, అనిల్, బాబు, తేజతో పాటు పలువురు పాల్గొన్నారు. దేశానికి సేవలందించి రిటైర్మెంట్ తీసుకున్న వెటర్నర్స్ కు తమ సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ 8వ వార్డు కలాసిగూడలో veteran air warriors welfare association ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన సమావేశ హాల్ను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వెటరన్ సేవలను శ్రీగణేష్ అభినందించారు. బొల్లారం కలాసిగూడలో సమావేశ హాలు కొరకు తన వంతు సహాయ సహకారాలు అందించడం సంతోషంగా ఉందని శ్రీగణేష్ తెలిపారు. ప్రారంభోత్సవం అనంతరం సీనియర్ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డితో కలిసి పర్యటించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యుడు లోకనాథంతో పాటు అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను అసోసియేషన్ సభ్యులు ఘనంగా సన్మానించారు.
ఇది చూసగానే జోష్ పెరుగుతుంది. ఫైటర్గా ఆల్రెడీ మనం ఫైటర్ లాగానే ఉన్నాము. 2 సార్లు ఓడిపోయినా కూడా మూడోసారి ఎట్లకైనా కంటోన్మెంట్ ప్రజలు ఆశీర్వాదిస్తారని ఒక నమ్మకం ఉండే. ఆ నమ్మకాన్ని కాపాడుకోగలిగాం. అందరు కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయినందుకే, ఈరోజు మీరందరూ ఆశీర్వాదించినందుకే నేనేమైనా చెప్తే కంటోన్మెంట్ బోర్డులో అయినా పని నడుస్తుంది, జిహెచ్ఎంసీలో అయినా కావచ్చు, స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడైనా కూడా మామూలు ఆద్మీ అంటే ఇలా నడిచే పరిస్థితి లేదు.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కొంతం దీపికా నరేష్ మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. శాల్వతో సత్కరించి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు కొంతం దీపికా నరేష్ తెలిపారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని బీజేపీ కార్యాలయంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి, కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. రోడ్లకు ఇరువైపులా ఉన్న స్ట్రీట్ వెండర్స్ దుకాణాలు తొలగించడంతో వారి పరిస్థితి దయనీయంగా మారిందని, వారిని ఆదుకోవాలని వినతి పత్రాన్ని కొంతం దీపికా నరేష్ అందజేశారు. మోండా డివిజన్ కుమ్మరిగూడలో ప్రశాంత్ స్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో కొంతం దీపికా నరేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
సీఎం రేవంత్ రెడ్డి అలా ఆదేశాలిచ్చారో లేదో ఇక ఆచరించి తన మార్కును బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ బదిలం చేసుకున్నారు. ప్రతి కార్యక్రమాన్ని క్యాలెండర్ వారీగా మొదలుపెట్టి ఆయన ఈ రోజు సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని ఆమె జయంతిని మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రభుత్వం నిర్వహిస్తుండగా కాంగ్రెస్ నాయకుడిగా 1వ వార్డులో మహిళా టీచర్లను సన్మానించి జయంతి వేడుకలను ఘనంగా జంపన్న నిర్వహించారు. న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో మహిళా ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళా ఉపాధ్యాయులను బీఆర్ ఆసుపత్రి ఎండి నందకిషోర్ వారితో పాటు కలిసి సన్మానించడంతో పాటు వారికి స్వీట్ను అందించి నూతన సంవత్సర డైరీలను వారికి అందించారు. తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా నాడు సావిత్రిబాయి పూలే చూపించిన బాటలో విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్యాభ్యాసాన్ని అందించాలంటూ జంపన్న కోరారు. కార్యక్రమంలో డిప్యూటీ డీఈఓ బాలు నాయక్, పాఠశాల ఉపాధ్యాయులు వీరలక్ష్మి, వాణిశ్రీ, పద్మావతి, సరిత, శోభారాణి, అనిత, సౌజన్య, మనీషా, హరినాథ్, స్థానికులు అజిత్, శ్రీకాంత్, షకీబ్, మౌలాతో పాటు పలువురు పాల్గొన్నారు. తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను అడ్డగుట్ట ప్రభుత్వ ప్రైమరీ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఘనంగా నివాళులర్పించారు. మహిళలకు సావిత్రిబాయి పూలే ఆదర్శమని వారన్నారు. కార్యక్రమంలో ఎంబీ ఫౌండేషన్ ఆర్గనైజర్ సువర్ణ, టీచర్లు ఉమశ్రీ, సరిత, హిమబిందు, జ్యోతి, లక్ష్మి, సృజన, లావణ్య, సుకన్య తదితరులు పాల్గొన్నారు. తన రాజకీయ గాడ్ ఫాదర్ గా ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఆయన శిష్యుడు టీపీసీసీ జనరల్ సెక్రటరీ బొల్లు కిషన్ శుక్రవారం ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. 2025 నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని బంజారాహిల్స్ లోని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నివాసానికి వెళ్లి పుష్పగుచ్చాలు అందజేసి శాల్వాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలను బొల్లు కిషన్ తెలిపారు. 2025 సంవత్సరంలో అన్ని విజయాలే చేకూరాలని ఆ భగవంతుణ్ణి వేడుకోవటం జరిగిందని బొల్లు కిషన్ తెలిపారు. టీడీపీ సీనియర్ నాయకుడు, మల్కాజ్గిరి పార్లమెంట్ అడహక్ కమిటీ సభ్యుడు జనగామ నర్సింగ్రావు టీడీపీ ట్రస్ట్ భవనంలో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి నన్నూరి నర్సారెడ్డిని శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిశారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు జనగామ నర్సింగ్రావు తెలిపారు. పార్టీ బలోపేతమే లక్ష్యంగా సభ్యత్వ నమోదు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని నర్సారెడ్డికి వివరించినట్లు నర్సింగ్రావు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదా కేశవరెడ్డి ముఖ్య అనుచరుడు అశోక్ జన్మదిన వేడుకలను కేశవరెడ్డి ఘనంగా నిర్వహించారు. కేశవరెడ్డి నివాసం వద్ద జన్మదిన వేడుకలను జరిపారు. సదా కేశవరెడ్డి ముఖ్య అనుచరులతో పాటు పార్టీ శ్రేణులు అశోక్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి అశోక్ కృతజ్ఞతలు తెలిపారు.
మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో ఇందిరమ్మ ఇళ్ల సర్వే కొనసాగుతోంది. ఇందిరమ్మ ఇళ్ల కొరకు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల వివరాలను రెవెన్యూ శాఖ అధికారులు సేకరిస్తున్నారు. శుక్రవారం అంబేద్కర్ నగర్లో నిర్వహించిన దరఖాస్తుల పరిశీలనలో అధికారులతో కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు బాబురావు ఇంటింటికి తిరుగుతూ ఇందిరమ్మ ఇళ్లపై అవగాహన కల్పిస్తూ అధికారులకు వివరాలను అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు సహాయం అందేలా ఇందిరమ్మ ఇళ్లను అందజేయటం జరుగుతుందని దరఖాస్తు చేసుకున్న వారు అధికారులకు పూర్తి వివరాలు తెలియజేయాలని బాబురావు కోరారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ కు శుభాకాంక్షల పర్వం కొనసాగుతోంది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే శ్రీగణేష్ ను కలిసి శుభాకాంక్షలు తెలిపేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు క్యూ కడుతున్నారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానం ధర్మకర్త నరేష్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ 2వ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే శ్రీగణేష్ ను మర్యాదపూర్వకంగా కలిసి శాల్వాతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. 2025 సంవత్సరం మరిన్ని విజయాలు చేకూర్చాలని కోరుకున్నారు. రఫీక్, ముకురం, సాయి కుమార్, వేణుగోపాల్ రెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీగణేష్ ను కలిసి సన్మానించిన వారిలో ఉన్నారు.
Thank you, wish you the same. God bless you మీ అందరికీ.
మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ chairman Chirraboina Santosh Yadav cantonment MLA Shri Ganesh ను మర్యాదపూర్వకంగా శుక్రవారం కలిశారు. ఈ సందర్భంగా శాల్వతో సత్కరించి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి గిఫ్ట్ ప్యాక్ ను అందజేశారు. 2024 సంవత్సరానికి గాను తెలంగాణలో 9 లక్షల పాస్పోర్టు దరఖాస్తులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు 7 లక్షల మేర పాస్పోర్ట్లను అందించడం జరిగిందని Hyderabad regional passport officer Snehajareddy IFS తెలియజేశారు. సికింద్రాబాద్ రీజనల్ పాస్పోర్ట్ కార్యాలయంలో 2024 సంవత్సరం రిపోర్టును పాస్పోర్ట్ ఆఫీసర్ ప్రకటించారు. కస్టమర్లకు మెరుగైన సేవలు అందించడంతో పాటు వారం రోజుల వ్యవధిలో సాధారణ పాస్పోర్ట్, తాత్కాల్ పాస్పోర్ట్ను 2 రోజుల్లో అందించేలా సేవలను విస్తృతం చేసినట్లు ఆమె తెలియజేశారు. గతంలో పాస్పోర్ట్ అపాయింట్మెంట్ల కోసం నెల రోజులు వేచి ఉండవలసిన పరిస్థితి ఉండేదని, కానీ ఇప్పుడు 6-7 రోజుల్లోనే అపాయింట్మెంట్ అందేలా చర్యలు తీసుకుంటున్నామని, బయట దేశాలకు వెళ్లే వారి కోసం ప్రత్యేకంగా బ్రాండ్ సెక్రటరియట్ వారితో సర్టిఫికెట్స్ స్టాంపింగ్ కూడా నిర్వహిస్తున్నట్లు స్నేహజారెడ్డి స్పష్టం చేశారు.
2024లో మనం ఆల్మోస్ట్ 9 lakh applications process చేసాము. 9 lakh applications process చేసినా కానీ మా మోస్ట్ రిమార్కబుల్ అచీవ్మెంట్ ఏంటి అంటే, appointment cycle almost 6 to 8 working డేస్లో వచ్చేసిందండి.
బోయిగూడలోని రైల్ కళారంగంలో అవార్డుల ప్రదానోత్సవాలు ఘనంగా జరిగాయి. 2024 సంవత్సరంలో సౌత్ సెంట్రల్ రైల్వేలోని వివిధ విభాగాల్లో నైపుణ్యం ప్రదర్శించిన ఉద్యోగులకు విశిష్ట రైల్ సేవా పురస్కార్ పేరుతో అవార్డులను అందజేశారు. ఈ కార్యక్రమానికి South Central Railway general manager Arun Jain ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సుమారు 80 మంది ఉద్యోగులు ఈ అవార్డులు అందుకోగా కార్మికులు, ఉద్యోగులే రైల్వేకు వెన్నెముకలని రైల్వే జీఎం అన్నారు. ఉద్యోగులు కాలానికి అనుగుణంగా టెక్నాలజీలో నైపుణ్యం సాధించి రైల్వే అభివృద్ధిలో భాగం కావాలని జీఎం అన్నారు. 2024 సంవత్సరంలో దక్షిణ మధ్య రైల్వేలో కోట్ల రూపాయలతో నూతన ప్రాజెక్టులు చేపట్టామని జీఎం అరుణ్ జైన్ తెలిపారు.
Stations. Fractions of prepared approximately 5 at Annavaram and Kakinada stations.
Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.